శ్రీ సంత్ సేవాలాల్ గారి సేవలు చిరస్మరణీయం అని బీజేఎల్పే నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి జిల్లాలోని బాసరపుణ్య క్షేత్రంలో నిర్వహించిన సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరో జయంతి వేడుకల్లో అన్నారు బంజారాల ఆరాధ్య దైవం హిందూ ధర్మ పరిరక్షణకు బంజారాల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయులు సంత్ సేవాలాల్ అని కొనియాడారు వారి స్ఫూర్తితో వారు సూచించిన సన్మార్గంలో ప్రజలందరూ నడవాలని అన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీ గోడమ్ నగేష్ గారు ఎమ్మెల్యేలు రామారావు పటేల్ గారు జాదవ్ అనిల్ గారు ఎమ్మెల్సీ అభ్యర్థి మాల్క కొమురయ్య గారు మాజీ ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు తుకారాం గారు జాధవ్ రాజేష్ గారు తదితరులు పాల్గొన్నారు ఈరోజు నాతో పాటు వేదికలను చేసినటువంటి పెద్దలు సభాధ్యక్షులు మా అన్న రామారావు పటేల్ మొదలు ఎమ్మెల్యే గారికి అదే మాదిరి ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు మిత్రులు నగేష్ గడం నగేష్ గారికి అదే మాదిరి నా తోటి శాసనసభ్యులు బోట్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారికి సీతారాం నాయక్ ఎక్స్ఎంపీ గారికి రవీంద్ర నాయక్ గారు ఎక్స్ మినిస్టర్ గారికి రాములు నాయక్ గారికి రేఖా శ్యామి నాయక్ గారు ఎక్స్ ఎమ్మెల్యే కానపూర్ గారికి దాన్స నాయక్ గారు కానపూర్ ఎక్స్ కంటెస్టెంట్ క్యాండిడేట్ గారికి ఆడే గజేందర్ గారు మాజీ శాసనసభ్యులు రెడ్డి గారు అమర్సింగ్ తిలావత్ గారు మాజీ మంత్రి గారు జనార్దన్ రాథోడ్ గారు నితేష్ రాథోడ్ గారు బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి కుమరయ్య గారు సీతారాం నాయక్ మాజీ శాసనసభ్యులు రాజేష్ బాబు గారు తుకారాం గారు రాథోడ్ ప్రకాష్ గారు రాథోడ్ అంబాజీ గారు అదే మాదిరిగా నాతో పాటు వేదికలను అనుకున్నటువంటి అనేక మంది మిత్రులు ఈరోజు ఈ సమావేశానికి ఆశీర్వదించడానికి వచ్చేటువంటి ప్రేమిశ్రీ మహారాజు గారికి బాబు సింగ్ మహారాజ్ గారికి మరియు అశేషంగా జిల్లా వ్యాప్తంగా వేలాదిగా తరలి వచ్చినటువంటి నా బంజారా సోదర సోదరు వారు అందరికీ కూడా పేరు పేరున్నాం మిత్రుల దివాలా కార్యక్రమం ఈరోజు మనము భాష నిర్వహించడం చాలా ఆనందంగా ఉంటుంది ఒక దివ్య ప్రదేశంలో ఎక్కడైతే మనం దివ్య మందిరాన్ని నిర్మాణం చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్రాంతంలో ఈరోజు అశేషంగా తరలి వచ్చినటువంటి మీ అందరికి సమక్షంలో ఖచ్చితంగా ఇప్పుడే రామారావు పటేల్ గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఎస్టి పరిస్థితుల్లో ఐదు ఎకరాల భూమి మనం సాధించుకుంటాం ఈ ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా ఇక్కడ నిర్మాణం జరిగి తీరు అని చెప్పి సభాముఖంగా మరి సేవల మహారాజ్ గురించి ఒక్క నిమిషం మనం ఈరోజు పరిచుకోవాల్సిన అవసరం ఉన్నది ఒక కారణ జన్ముడు అనేకమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి ఒక మహనీయుడు ఈరోజు సమాజానికి ధర్మ ప్రచారం కోసం ఆర్థిక సంస్కరణ కోసం ముఖ్యంగా హిందూ సమాజంలో మత మార్పులు జరుగుతూ ఉంటే ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదురించి మొఘల్ ప్రభుత్వాన్ని ఎదురించి మత మార్పులు ఆపినటువంటి గొప్ప మహనీయుడు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను చివరికి అవసరమైతే తక్తి పట్టి యుద్ధం చేసి ఆ రోజు మరి బంజారా సోదరుని మరి బంజారా సమాజాన్ని కాపాడినటువంటి మహనీయుడు మరి సేవాలాల్ మహారాజ్ అని చెప్పి నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను అలాంటి ఆ ఆ రోజు వ్యక్తి ఈ సమాజాన్ని కాపాడమే కాకుండా ఈ సంస్కృతిని కాపాడమే కాకుండా ఈ రోజు మనందరం కూడా ఇంత ఆనందంగా ఉన్నామనంటే వారి ఆదర్శంగా తీసుకున్నాం కాబట్టి ఈరోజు మరి సేవలాల్ మహారాజు గారి ఆశీర్వాదంతో ఈ రోజు సమాజం అంతా కూడా మరి సుఖ సంతోషాలతో దేశవ్యాప్తంగా ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అదే మాదిరిగా ఈరోజు పెద్దలు రవీంద్ర నాయక్ గారిని కూడా మర్చిపోలేము వారు చేసినటువంటి సమాజ ఈ సమాజం కోసం ఈ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారు సాధించినటువంటి మరి అనేకమైనటువంటి అంశంలో బంజారా సోదరుల కోసం వారు గాంధీ గారిని కన్విన్స్ చేసినటువంటి మానవుల్ని కూడా మనం మర్చిపోలేము అదే మాదిరిగా ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు కూడా పెద్ద ఎత్తున మీకోసం ఈ భాషను గుర్తింపు రావాలని ఈ భాషను ఎనిమిదో షెడ్యూల్ పెట్టాలని చెప్పేసి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళేసి మీ భాషను షెడ్యూల్ పెట్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మహనీయులు సీతారాం నాయక్ గారిని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని అదే మాదిరిగా ఈ సమాజం కోసం ఎంతో మంది మహనీయులు మేధావులు మరి ఎంతో మంది రాజకీయ నాయకులు మీ సమాజం కోసం పోరాటం చేస్తూ ఈ సమాజాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు కాబట్టి ఈ రోజు ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు డాక్టర్లు ఇంజనీర్లు ఈ సమాజం నుంచి ఎంతో మంది అభివృద్ధి చెందుతూ విద్యావంతులు అవుతా ఉన్నటువంటి సంగతి మరి వీరందరి కృషి వల్ల ఈ వీరందరి మార్గదర్శకంలో ఈరోజు మన సంస్కృతి ముందుకు వెళ్తా ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మీరందరూ కూడా ఇంత సమయం వెచ్చించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఒక విషయం నేను చివరిగా తెలియజేస్తా ఉన్నాను ఏ రకంగానైతే నిర్మల్లో నిర్మల్ నిర్మాణం చేసుకున్నాము నిర్మాణం చేసుకున్నాము దానికోసం మొన్న రోడ్డు మంజూరు చేసుకున్నాము అదే మాదిరిగా ఇదే జిల్లాలో బాసర్లో ఖచ్చితంగా ఇక్కడ దివ్య మందిరం నిర్మాణం జరుగుతుంది దానికోసం ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వం ఇవ్వకపోయినా ఐదు ఎకరాల భూమిలో దీన్ని నేను రామారావు గారు కలిసి కట్టుగా మళ్ళీ నిర్మాణానికి ముందు పడతామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తా ఉన్నాను